ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ july first episode అయితే వచ్చేసిందండి. ఈ సీరియల్ అయితే చాలా బాగుంది. ఈ సీరియల్ రివ్యూ తెలుసుకోవాలనుకుంటే ఈ ఎపిసోడ్ చివరి వరకు చూడండి, అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, మరీ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనము ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనోజ్ రోహిణి పెళ్ళి అయిపోయింది, వెనకాల భర్తను వచ్చాడు, అతని కారు గుద్దేసింది, అదంతా అయిపోయింది కదా. ఇంక ఇప్పుడు ఇంటి దగ్గర ప్రభావతి అని వాళ్ళ అత్తయ్య గారు, ప్రభా వాళ్ళ అత్తయ్య గారు ఏమో కాళ్ళు లాగుతున్నాయి అనుకుంటా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ప్రభావతి ఏమో దేవుడికి దండం పెట్టుకుంటుంది, దేవుడా నాకు నచ్చిన కోడలు, నలుగురు మెచ్చిన కోడలు వచ్చింది, నాకు సంతోషంగా ఉంది, అది ఇదని మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇంతలో ప్రభావతి ఏదో వెతుకుతుంటే ముసలావిడ అడుగుతారు వాళ్ళ అత్తయ్య గారు, ఏం వెతుకుతున్నా ప్రభావతి? హారతి పళ్ళెం అంటుంది. అప్పుడు ఇలా ఒక మొక్కుకుంది కదా, జరిగిన పెళ్ళి ఏం పెళ్ళి ఇది, నలుగురు ఏం ఘనంగా జరిపించాను పెళ్ళి, ఘనంగా జరిపించాను అని ప్రభావతి అంటుంది. అప్పుడు ముసలావిడ అంటుంది, ఏం పెళ్ళి ఇది, అసలు ఒక పెళ్ళేనా? మా కాలంలో అయితే నెల ముందే పసుపు దంచుకొని పత్రికలు పంచుకొని ఇలా ఫోనుల్లో చేసేది కాదు, పత్రికలు పంచుకునేవాళ్ళం, నాలుగు మంచాల మీద వడియాలు పెట్టుకునేవాళ్ళం, ఇలాగా ఇంటికి దగ్గర ముత్తైదువులు అందరూ వచ్చి చేసేవాళ్ళు, ఇది ఒక పెళ్ళేనా, చూతూ మంత్రం చేసావు, ఇదేం పెళ్ళి అని అంటుంటుంది. అప్పుడు ప్రభావతి అంటుంది, మీ కొడుకు సంపాదించిన లక్షలు బీరువాలు ఏం మూలగట్లేదు కదా అంటే, అప్పుడు సుశీల అంటుంది, ఎందుకు మూలుగుతాయి ఆ లక్షలు, నీ కొడుకు ఈ పెళ్లి చేసుకున్న కొడుకు మింగేశాడు కదా అంటే, అప్పుడు ప్రభావతి అంటుంది, మీరు కూడా బాలుగడిలాగే మాట్లాడతారేంటి అని అంటుంది. ఇప్పుడు ఏం వెతుకుతున్నాడు, హారతి పళ్ళెం వెతుకుతూనే ఉంటుంది. అప్పుడు సుశీల ఇంక వీళ్ళిద్దరు సెటైర్లు అవుతుంది. ఇంతలో ఇంటి ముందు కారు ఆగినట్లు అనిపించడంతో అత్తయ్య వాళ్ళు వచ్చినట్లున్నారు, మీరు వెళ్ళి వాళ్ళని అక్కడే ఆగమనండి, నేను వేరే పళ్ళెంలో హారతి పట్టుకొని వస్తాను అంటుంది. అయితే తీరా సుశీల బయటికి వెళ్ళి చూసేసరికి వాళ్ళు అయితే వచ్చేసి ఉంటారు. వచ్చేసి అడుగుతా వచ్చేసి అమ్మాయి లోపల చెల్లెలు ఉంది కదా మౌనిక, లోపలికి వెళ్తుంటే ఆగమంటుంది బామ్మగారు. ఎందుకు బామ్మ ఆగమన్నావు అంటే, వీళ్ళకి అమ్మాయి అయితే అని అడుగుతారు. అమ్మ హారతి పళ్ళని వెతుక్కోవడమే సరిపోయిందంటే, అప్పుడు బాలు వచ్చి అవునా వీళ్ళు ఎత్తుక్కోవడమే సరిపోయిందా అని చెప్పి మనోజ్ రోహిణి మధ్యలో నుంచి తోసుకొని వెళ్ళిపోతాడు. ఇంకా మీ ఇంకా మీనా ఏమో అప్పుడు అమ్మమ్మ హారతి పళ్ళెం ఇక్కడే ఉందంటే, అయితే నువ్వే హారతి ఇవ్వు అంటుంది. ఇది ఇప్పుడు తెమిలేలా లేదని బాలు అందరినీ తోసుకొని లోపలికి వెళ్ళిపోతాడు. ఇంతలో మీనా అక్కడున్న పళ్ళెంలో హారతి ఇవ్వడానికి సిద్ధపడుతుంటే ప్రభావతి స్టీల్ పళ్ళెంలో హారతి పట్టుకొని వచ్చి, ఏ మీనా అసలు నువ్వెవరు హారతి ఇవ్వడానికి, నీకేం అర్హత ఉంది, నువ్వెంత నీ బతుకెంత అని నోటికొచ్చినట్లు వాగుతుంది. దాంతో సుశీల కోపంగా, ఇదిగో ప్రభావతి నీకు ఇందాకే కదా మనిషిని మనిషిగా చూడమని మనిషికి చెప్పినట్టు చెప్పాను, ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టావా, ఇప్పుడు ఇది కనుక నీ కొడుకు బాలు లోపలికి వెళ్ళాడు, మీనా అనేది ఏంటంటే వాడు వస్తాడు, నీ కొడుకు కోడలు లోపలికి రానివాడు, ఆ తర్వాత నీ ఇష్టం అని బెదిరించి మరీ మీనాతో హారతి ఇప్పిస్తుంది సుశీలమ్మ. దాంతో ప్రభావతి రగిలిపోతుంది. ఇంకా కొత్తగా పెళ్లి కూతురు పేర్లు చెప్పి రావాల్సిందే అంటుంది మౌనిక. మనోజ్ చక్కగా మనోజ్ నే అని నేను నా భార్య రోహిణితో వచ్చాను అని చెప్తాడు. కానీ రోహిణి తడబడిపోతుంది. నా భార్య నా భర్త మనోజ్ కళ్యాణి అనబోయి చివరిలో రోహిణి అని నేను వచ్చాను అంటుంది. అదేంటో నా పేరు చెప్పడానికి తడబడుతున్నావు అంటుంది మౌనిక కాస్త నవ్వుతూ. నీరసంగా ఉంది మౌనిక, కాస్త త్వరగా తమల్చవా అంటూ మాట కొంచెం లోపలికి వెళ్ళనిస్తావా అని మాట మారుస్తుంది రోహిణి. దాంతో అంతా లోపలికి నడుస్తారు. ఇక దేవుడి ముందు దీపం వెలిగించమని ప్రభావతి అగ్గిపెట్టి ఇస్తుంది రోహిణికి. అయితే అగ్గిపుల్ల వెలిగాక కింద పడిపోతుంది. తర్వాత అగ్గిపెట్ట పడిపోతుంది. అప్పుడు బాలు మధ్యలో వచ్చి ఈ పాలరమ్మ దీపం వెలిగిస్తుంటే అన్ని కింద పడిపోతున్నాయి ఏంటి, ఈసారి కొంపతీసి దీపం పడిపోతుందేమో మాతృశ్రీ అంటూ వెటకారం, జాగ్రత్త మా పార్లరమ్మ అంటూ వెటకారం ఆడతాడు బాలు. ఇంతలో మీనా వెళ్ళి కొవ్వొత్తి వెలిగించి తీసుకొని వచ్చి రోహిణికి ఇచ్చి వెలిగించమంటుంది. దాంతో రోహిణి నవ్వుతూ కొవ్వొత్తి అందుకొని దీపం వెలిగిస్తుంది. ఇంకా అక్కడ మధ్యలో అయితే కామాక్షి కామ్ ఉంటుందండి. జాగ్రత్తగా మొక్కొమ్మ, మీ ఆయన బాగా సంపాదించి నాలా నా దగ్గర నాలుగు చీటీలు వేసి నాలుగు పార్లర్లు పెట్టి వెనకేసుకోవాలని కోరుకో అని కామాక్షి అంటుంది. ఇంతలో బాలు వచ్చి ఇంక నువ్వు ఇప్పుడు ఆపితే చాలా బాగుంటుంది అత్తయ్య అంటాడు. మంచి కోసమే కదరా నేను చెప్పింది అని అంటారు. ఇంక ఇలా తతంగం అయితే ఇట్లా అవుతున్న తర్వాత రవి వచ్చి కూల్ డ్రింక్ తీసుకొస్తాడు. ఇద్దరిని కలిపి అప్పుడు బాలు అంటాడు, రవిగా కక్కుర్తి కాకపోతే ఒకే స్ట్రా కూల్ డ్రింక్లో రెండు స్ట్రాలు ఎందుకురా, రెండు కూల్ డ్రింకులు తేవచ్చు కదరా అంటాడు. అప్పుడు మీనా గిచ్చుతుంది, మీకు తెలీదు నాకు అలా కావాలి, ఇప్పుడు ఒక కూల్ డ్రింక్లో రెండు స్ట్రాలు వేసుకొని తీసుకురావాలి, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు తీసుకురావాలంటుంది. అప్పుడు బాలు వెళ్ళి రెండు కూల్ డ్రింక్స్లో రెండు రోజు స్ట్రాలు వేసి తీసుకొస్తాడు. అప్పుడు వాళ్ళ అత్తయ్య గారు అంటుంది, వాళ్ళిద్దరూ తాగుతారు, ఆ తర్వాత చూసి చూడు వాళ్ళు ఎలా తాగుతున్నారో అలా తాగాలని మీనా అయితే చూపిస్తుంది. అప్పుడు వాళ్ళ అత్తయ్య గారు అంటది, సత్తి బయటికి వెళ్ళాలి సత్తి కట్టమంటే వచ్చిన వాడికి సత్తి పెట్టిందంట అట్లని ఏదో అయితే చట్ ఎటకారం అయితే ఆడుతుంది ఆవిడ మీనాని. ఇంక ఇంతలో ఇంక ఇంతలో బయట పోలీసుల కారు అయితే వస్తే ఒక పోలీసు ఆయన వచ్చి మీ బాలు అంటే ఎవరు అని వస్తారు. ఇంక ఇక్కడ వాళ్ళ ముచ్చట్లు అయితే అయిపోయింది కదా. ఇక్కడ ఒక సీన్ కట్ చేస్తే తలకు చేతికి కట్లు కట్టి ఆసుపత్రిలో డాక్టర్ అతను చెక్ చేస్తూ ఉంటాడు. ట్రీట్మెంట్ పూర్తి చేసుకుని బయటకు వెళ్ళేసరికి ఓ ఎస్ఐ తన కానిస్టేబుల్తో కలిసి, డాక్టర్ ఇప్పుడు అతడికి ఎలా ఉంది అంటాడు ఎస్ఐ. అతడు కోమాలో ఉన్నాడు, అతడి వివరాలు ఏమీ తెలియదు, అతన్ని కదిలించకుండా ఒకసారి చూసి రండి అని పంపిస్తాడు డాక్టర్. వాళ్ళని లోపలికి వెంటనే ఎస్ఐ తన వెంటనే కానిస్టేబుల్తో కలిసి ఐసీయూలో ఉన్న వర్ధన్ దగ్గరికి వెళ్తాడు. ఇతడికి సంబంధించిన ఏ వివరాలు దొరకలేదా అంటాడు ఎస్ఐ కానిస్టేబుల్తో. ఇంతలో మరో కానిస్టేబుల్, సార్ అతడు యాక్సిడెంట్ జరిగిన చోట ఇతడి ఫోన్ దొరికింది, ఇతడు ఉదయాన్నే క్యాబ్ బుక్ చేశాడు, క్యాబ్ డ్రైవర్ పేరు బాలు, అతన్ని అడిగితే ఇతడి సమాచారం మరింత వస్తుంది, ఇతడి ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది సార్, మన టెక్నికల్ టీం వాళ్ళకి ఇచ్చి ట్రై చేయమన్నాను అంటాడు. గుడ్, అయితే పద క్యాబ్ డ్రైవర్ ఇంటికే వెళ్దాం అంటూ ఎస్ఐ బయలుదేరుతాడు. ఇంకా ప్రభావతి ఇంట్లో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ముచ్చట కోసం కూల్ డ్రింక్ రెండు స్టాల్ పట్టుకొని వస్తాడు రవి. ఇంట్లో అంతా సంబరంలో ఉండగానే పోలీసులు ఇంటికి వస్తారు. కారు ఆగిన శబ్దానికి రవి తొంగి చూసి పోలీసు వచ్చారేంటమ్మా మన ఇంటికి అంటాడు రవి కంగారు, ఎవరైనా తప్పు చేశారా అని. వెంటనే రోహిణి విద్య బిత్తరపోతాడు. వర్ధన్ గారు నా మీద ఏమైనా కంప్లైంట్ ఇచ్చాడా, మేము కొట్టిపడేశామని అనుకుంటుంది మనసులో, కేసు పెట్టాడా ఏంటని అనుకుంటుంది రోహిణి.
ఇంకా తీరా పోలీసులు వచ్చి లోపలికి వచ్చి బాలు ఎవరు అంటే ఒకసారి బయటికి రా అని పిలుస్తాడు. తెచ్చేశాడు. అప్పుడు ప్రభావతి అంటుంది, తెచ్చేశాడు కొంప మీదకి మరో గొడవ అని ప్రభావతి తిట్టిపోయడం మొదలు పెడుతుంది. మీనా కంగారు పడిపోతుంది. ఎందుకు అత్తయ్యగారు అలా అంటారు, ఆయన ఏం తప్పు చేయలేదు అని అంటుంది. అంతా బయటికి వస్తారు. నువ్వు క్యాబ్ డ్రైవర్వేనా అంటాడు. ఎస్ఐ అవును సార్ అంటాడు వెంటనే బాలు. వెంటనే ఎస్ఐ వర్ధన్ ఫోటో తీసి వీడు నీకు తెలుసా అంటాడు. తెలుసు సార్ వీడు అంటాడు బాలు తేలిగ్గా. బాలు బాలుకి వాడిని చూపించినప్పుడు రోహిణి వాళ్ళు చూడరు. దాంతో ఎవరో అనుకుంటారు. ఎలా తెలుసు అని ఎస్ఐ అడగగానే ఉదయాన్నే క్యాబ్ బుక్ చేసుకున్నాడు అంటాడు బాలు. ఇప్పుడు వాడు ఎక్కడున్నాడో తెలుసా అంటే ఆసుపత్రిలో కోమాలో ఉన్నాడు అంటాడు ఎస్ఐ. ఏంటి నేను కొట్టిన దెబ్బలు కోమాలోకి వెళ్ళిపోయాడు అంటాడు బాలు. అంతా బిత్తరపోతారు. కొట్టావా అంటాడు ఎస్ఐ. అవును అంటే పెద్ద దెబ్బలేం కాదు, నా దగ్గర నుంచి తప్పించుకొని పారిపోయాడులే అంటాడు బాలు. ఎందుకు కొట్టారండి అని మీనా. ఏంట్రా నువ్వు అనేది అని సత్యం కంగారు పడతారు. అవును నాన్న, వాడు కారు ఎక్కిన ఎప్పటి నుంచి ఎవరో అమ్మాయిని ఏడిపిస్తానని వాడి ఫ్రెండ్తో చెప్తూనే ఉన్నాడు. పైగా ఆమె జీవితాన్ని నాశనం చేస్తానని రెచ్చ రెచ్చిపోతున్నాడు, అందుకే కొట్టాను అంటాడు బాలు. ఎందుకురా వాళ్ళ అమ్మ అంటుంది, ఎందుకురా పెత్తాన్ని తలకెత్తుకొని ఇంటి మీద తెస్తావంటూ ప్రభావతి మళ్ళీ తిట్ల పురాణం అందుకుంటుంది. నువ్వు చెప్పేది వీడి గురించైనా సరిగా చూసి చెప్పు అంటే మరోసారి ఫోటో చూపిస్తాడు ఎస్ఐ. ఈసారి సెల్లో ఫోటో రోహిణి విద్యలకు స్పష్టంగా కనిపిస్తుంది. బిత్తరపోతారు ఇద్దరు. నిజమే సార్, వీడే ఎవరో అమ్మాయి జీవితం నాశనం చేయబోతున్నాడని అర్థమైంది, అందుకే కొట్టాను సార్, తప్పించుకొని పారిపోయాడు అంటాడు బాలు. ఇది కేవలం విచారణలో భాగంగా మాత్రమే ఆరా తీస్తున్నా, అతడి గురించి ఇంకేదైనా వివరం దొరుకుతుందేమో అని. దీనికి బాలుకి ఏ సంబంధం లేదు, బాలు చేసిన మంచి పనేనమ్మా అంటాడు ఎస్ఐ ప్రభావతితో. మూతి తిప్పుకుంటుంది ప్రభావతి. నేను కొట్టిన దెబ్బకు వారు కోమాలో పోయాడేమో అంటుంది విద్య రోహిణితో చిన్నగా. లేదు, తర్వాత లేచి నన్ను గుడిదాకా ఫాలో అయ్యాడు, తర్వాత ఏమైందో తెలియదు అంటుంది రోహిణి. మీ అబ్బాయి బాలు క్యాబ్ బుక్ చేసుకుని ఉదయాన్నే గుడిదాకా వెళ్ళి అక్కడి నుంచి పారిపోయాడు. తర్వాత సాయంత్రం మరో మరో గుడి ప్రాంగణంలో యాక్సిడెంట్ అయి పడున్నాడు. అక్కడ వారికి సమాచారం ఇవ్వగానే మేము ఆసుపత్రిలో చేర్పించాం అంటాడు ఎస్ఐ. దాంతో రోహిణి విద్యలకు మ్యాటర్ అర్థమైంది. అప్పుడు మీనా అంటుంది, చూసారా అత్తయ్య గారు, ఆయన ఏం చేసినా మంచి పని చేస్తారంటే పిల్లికి ఎలక సాక్ష్యం అని ప్రభావతి అయితే తిడుతుంది. ఇంక ఇక్కడితో ఈరోజు ఎపిసోడ్ అయితే అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.